Let's go.
ఇది బైక్ వచ్చేసి diesel తో వాష్ చేయించాను ఈరోజైతే. బైక్ చూడండి ఎంత నీట్గా అయితే ఉందో. వాళ్ళు ఇట్లా diesel తో వాష్ చేసిన తర్వాత మొత్తం diesel తో బైక్ కడుగుతున్నారు కదా, దాని తర్వాత ఏం చేస్తారంటే వీళ్ళు వాటర్తో వాష్ చేయడం అయితే చేస్తారు. అలా వాటర్తో వాష్ చేసిన తర్వాత కొద్దిసేపటికి కొంచెం డ్రై అయిన తర్వాత మళ్ళీ ఫోమ్ తీసుకొని అది టైర్లకి ప్లస్ బాడీ అంతా ఫోమ్తో వాళ్ళు క్లాత్ తీసుకొని తుడుస్తున్నారు, ఏమంటే స్ప్రే చేయకుండా. మొత్తం క్లీన్ చేసిన తర్వాత కొద్దిసేపు మళ్ళీ ఎండబెట్టేసి మొత్తం ఇది వాటర్ డ్రై అయిన తర్వాత మళ్ళీ చిన్న క్లాత్ తీసుకొని నీట్గా అయితే తుడిచి ఇచ్చారండి. కానీ diesel తో వాష్ చేయడం వల్ల బైక్కి ఎటువంటి నష్టం అయితే జరగదు. ఎందుకంటే కొంతమంది భయపడతారు. ఎందుకంటే ఈ బైక్ మొత్తం నాకు అమౌంట్ వచ్చేసి నాకు టూ హండ్రెడ్ రూపీస్ అయితే అయింది. అంటే వాళ్ళు diesel అయితే లేదన్నారు, diesel అయితే నేను ఒక ఫిఫ్టీ రూపీస్ది తీసుకొచ్చాను. వాళ్ళు ఆ diesel తీసుకొని మొత్తం బాటిల్లో చుక్క కూడా మిగిల్చకుండా మొత్తం బైక్ మొత్తం క్లీన్ చేశారనమాట నా diesel తోనే. ఇంకా ఎక్స్ట్రాగా వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఇంకా టూ హండ్రెడ్ రూపీస్ అయింది కదా, మొత్తం టూ హండ్రెడ్లో అయిపోయింది. కానీ బైక్ మాత్రం సూపర్ అంటే సూపర్ లుకింగ్ అయితే బాగుంది. అసలు నీట్గా చాలా షైన్గా ఉందన్నమాట. నాకే అనిపించింది వీళ్ళకి మళ్ళీ నెక్స్ట్ టైం అయితే బైక్ ఇవ్వాలనిపించింది. ఇది వచ్చేసి ananthapurలోనే ఉందన్నమాట. ఒకవేళ మీకు విజిట్ అయితే మీకు నచ్చితే ఇక్కడికైతే వెళ్ళి చూసుకోండి.
Thank you.